ధ్యానమే అది. ఈ 3 స్టెప్పులు ఎక్కితే కానీ ఈ ధ్యాన యోగానికి వెళ్ళలేరు. కాబట్టి మన ధర్మాన్ని అందరూ ఆచరిస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన ప్రాంత మీడియా సహ కన్వీనర్ పెంచలరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్కిరెడ్డిపల్లికి రావడం మొదటిసారి. కాకపోతే విశ్వనాథ్ గారితో, వేణు గారితో మనం టచ్లోనే ఉంటున్నాం. అనంతపురం గంగమ్మ తల్లి దేవస్థానం విషయంలో గత 2 ఏళ్లుగా పనిచేస్తూ ఈ సంవత్సరం మనం గట్టిగా పోరాడం, లాఠీ దెబ్బలు కూడా వెనకాడలేదు, కేసులు కూడా వెనకాడలేదు. అలాంటి పటిమతో ముందుకు వెళ్తున్నాం. ఫస్ట్ విశ్వ హిందూ పరిషత్ దేనికోసం పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనే దాని మీద అవగాహన కూడా పెంచుకోవాలి. ఎన్ని ఆయాములు ఉన్నాయని కూడా తెలుసుకోవాలి మనం. కేవలం విశ్వ హిందూ పరిషత్ అంటే మీటింగ్స్ పరిమితము, పనేది చేయదు, కార్యకర్తల నిర్మాణం జరగదు, విశేష సూచన ఏముండదు, అట్లా ఉండదండి. ఆర్ఎస్ఎస్ నుంచి సూచన మేరకు సూచనాబద్ధంగానే విశ్వ హిందూ పరిషత్ నడుస్తుంది. ఆర్ఎస్ఎస్ అనే సంస్థ స్వామివారు చెప్పినట్టు 1964లో మన చిన్మయానంద స్వామి వారు మన ఇక్కడ బాంబేలో సాందీపన ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది.
1924.
ఎందుకు ఏర్పాటు చేశారంటే ఇంతకుముందు ఆయన చూసిన పరిణామాలు వేరు. పోలీసు వారి దగ్గర మనం ఎదుర్కొన్న సంస్థలు అప్పటికి రాజ్యాంగం ఏర్పడినప్పటికీ మనకు అన్యాయమే జరుగుతూ ఉన్నది. మనము ఫస్ట్ మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా తెలుసుకోగలగాలి. ఇంటి నుంచే, ఇంట్లో కూర్చొని మన ఫోన్ ద్వారానే మనం కంప్లైంట్స్ రైజ్ చేయగలుగుతాం. అతి సులభంగానే ప్రతి సమస్యకు పరిష్కారం మన దగ్గర ఉంటుంది. అయితే విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థలో మనం ఒక కార్యకర్తగా జాయిన్ కావాలి. ఇలాంటి మీటింగ్స్కి అటెండ్ కావాలి. పెద్దలు ఇచ్చే సూచన మేరకు మనం నడవగలగాలి. వెంట వెంటనే ఈ రోజుటికే సమస్య పరిష్కారం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. మన యొక్క బలహీనత తెలుసుకుంటూ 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 నిన్న ఒక పని చేసినట్టు ఈరోజు 2 పనులు చేస్తారు, మొన్నాడు 3 పనులు చేస్తారు, అవతల మొన్నాడు మన ఇంటికి వచ్చి పని చేసిపోతాడు. బాగా గమనించాలి మనం అందరం కూడా ఈ విషయాన్ని. ఆస్తులు సంపాదించి పిల్లలకి పెట్టడము, తర్వాత బాగా పలుకుబడి సంపాదించి పెట్టడము, ఇవన్నీ అశాశ్వతం. బాగా గుర్తుపెట్టుకోండి. మన పిల్లల్లో కూడా అవగాహన శక్తి పెంచాలా. గుళ్ళల్లో పూజారి నేర్పించడంలా, బళ్ళల్లో టీచర్లు నేర్పించడంలా, బయట సమాజము నేర్పించడంలా, ఇంకెవరు నేర్పించాలా పిల్లలకి? స్వామి చెప్పించినట్టు తల్లిదండ్రులు కూడా తెలియడంలా, తల్లిదండ్రులు కూడా తెలియదు అవగాహన. స్వామి చెప్పించినట్టు సత్సంగ నిర్వహణ జరగాల. విశ్వ హిందూ పరిషత్తులో సత్సంగం అనేది ఆయువు పట్టు. ఇదన్నీ మనందరికీ తెలిసిందే. ఇదంతా కూడా రాజంపేట సత్సంగాలు జరుగుతూనే ఉన్నాయి, చాలా చోట్ల సత్సంగాలు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు మనందరం కూడా సత్సంగాల్లో పాల్గొనడం కూడా నేర్చుకోవాలి. పాల్గొంటూ మన పిల్లల్ని కూడా పాల్గొనే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ పిల్లలకి బజరంగ్ దళ్లో సాప్తాహిక్ మిలన్ అనే కార్యక్రమం జరుగుతుంది. వారానికి ఒక రోజు శనివారం రోజున, అది మన ఇష్టం, మంగళవారం రోజున హనుమంతుని గుడి కానీ లేకపోతే ఏదైనా గ్రౌండ్లో కానీ ఎక్కడైనా సరే స్థలము టైము ఖచ్చితంగా కేటాయించుకోవాలి. మార్పిడి ఉండకూడదు ఎప్పుడు కూడా. ఒక చోట సాప్తాహిక మిలన్ జరుగుతుంది అంటే అది మన అడ్డా కావాలి. సాప్తాహిక మిలన్ మన బజరంగ్ దళ కార్యకర్తలు ఒక చోట ఉన్నారంటే ఆ చుట్టూ ఏరియా అంతా కూడా ఆ ధైర్యంతో ఆ పక్క అన్యమత మార్పులు కానీ, లవ్ జిహాద్ విషయాలు కానీ, గోవులు కోయడం కానీ ఇలాంటివన్నీ ఏవి జరగవు. ఎందుకంటే బజరంగ్ దళంలో మనకు అవన్నీ నేర్పిస్తారు. ప్రతిదీ కూలంకుషంగా ఎలా మనం గోవధ నిషేధ చట్టాన్ని ఎలా అమలు చేయాలా, మన ఆడపిల్లల్ని మనం ఎలా రక్షించుకోవాలా, మన భూమాతను ఎలా రక్షించుకోవాలా, మన గోమాతను ఎలా రక్షించుకోవాలా, మన మఠ మందిరాలను ఎలా రక్షించుకోవాలా, తర్వాత మనం వేద గ్రంథాలను ఎలా మన పిల్లలకు నేర్పించుకోవాలా, ఇవన్నీ కూడా మనకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళంలో నేర్పిస్తారు. మనం వెళ్ళకుండా అంటే ఎవరు నేర్పిస్తారు? ఎవరికి తెలియదు. అగమ్య గోచరంగా పిల్లల యొక్క వ్యవస్థ కేవలం పుస్తకాల పురుగులకు పరిమితం అయ్యేసి ఏదైనా చిన్న సమస్య వస్తేనే చితికపడిపోతున్నారు. బాగా గమనించండి, చిన్న చిన్న సమస్యలకే వాళ్ళు బడలిపోతున్నారు.
సూసైడ్ దాకా పోతాను.
సూసైడ్ వరకు
చిన్న చిన్న సమస్యలు, మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి సూసైడ్ చేసుకోవడం, అమ్మ నాన్న కొట్టారని చెప్పి ఇంట్లో నుంచి పారిపోవడం, ఇలాంటి మన కళ్ళతో చూస్తున్నామా లేదా?
ఆఖరి ఫోన్ మాట్లాడొద్దన్నా కూడా చచ్చిపోతారు.
ఫోన్ మాట్లాడుతున్నా కూడా అలిగి పారిపోయి ఏదో సూసైడ్ చేసుకుంటున్నారు.
సూసైడ్ చేసుకున్న కేసులు ఉన్నాయి.
అలాంటి పిల్లలు తయారవుతున్నారు. ఎవరు నేర్పించాలి పిల్లలకి? సమాజం నేర్పిస్తుందా? గుళ్ళో పూజారి నేర్పిస్తున్నాడా?